స్థానిక chilakaluripet పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో మంగళవారం సాయంత్రం లైఫ్ ఆక్యుపంక్చర్ సెంటర్ ఆధ్వర్యంలో ఆక్యుపంక్చర్ వైద్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆక్యుపంక్చర్ థెరపిస్ట్ shaik sadiq మాట్లాడుతూ దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, షుగర్, రకరకాల నొప్పులు, హార్మోన్ల అసమతుల్యత, చర్మ వ్యాధుల నివారణకు ప్రజలు ప్రత్యామ్నాయ వైద్యమైన ఆక్యుపంక్చర్ వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. నేటి కంప్యూటర్ యుగంలో యువత శారీరక, మానసిక ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా వెన్నునొప్పి, జుట్టు రాలడం, మానసిక ఆందోళనలతో బాధపడుతున్నారని ఆయన పేర్కొన్నారు. అలాగే వృద్ధులు బీపీ, షుగర్, థైరాయిడ్, పక్షవాతం, వేరికోస్ వెయిన్స్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారని, ఈ వ్యాధులన్నింటికీ ఆక్యుపంక్చర్ వైద్యంలో సహజ సిద్ధంగా నివారణ సాధ్యమని shaik sadiq వివరించారు. తదనంతరం అసోసియేషన్ సభ్యులకు ఉచిత ఆక్యుపంక్చర్ వైద్యం నిర్వహించారు. కార్యక్రమంలో లంకా ఆదిరెడ్డి, కె మురళీధర్ రావు, జి వెంకటప్ప, వరికుటి నాగేశ్వరరావు, ఇతర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. కొట్ మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
అదేవిధంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కె మురళీధర్ రావు గారికి, అదేవిధంగా వెంకటప్ప గారికి, ఆఫీస్ బేరర్స్కి, అదేవిధంగా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. First of all, I would like to introduce myself. My name is Shaik Sadiq. I worked as a computer lecturer in C R College for five years. Then I run a computer institution also. I trained thousands of students. Most of the students are working in different uh, software companies, and some of them are working in government and private sectors. From two years, I am practicing acupuncture as a acupuncture therapist in Vijayawada. Recently, I started a new acupuncture clinic in Park Santa Road, Chilakaluripet. Today, our program is awareness on acupuncture. What is acupuncture? What is the history of acupuncture? How it works? Acupuncture అంటే ఏంటి? ఇది ఏ విధంగా పనిచేస్తుంది? దీని యొక్క చరిత్ర ఏంటి? ఒక్క పది నిమిషాల్లో నేను మీ టైం తీసుకుంటాను. వాస్తవంగా ఆక్యుపంక్చర్ గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం మీకు డిస్కస్ చేస్తాను. మనం రెండు వేల ఇరవై అనగానే అందరికీ గుర్తొచ్చేది కరోనా మహమ్మారి. ఈ కరోనా మహమ్మారితోటి ప్రపంచవ్యాప్తంగా కూడా మానవాళి మొత్తం కూడా భయభ్రాంతులకి గురైనటువంటి విషయం అందరికీ తెలిసింది.
అంటే శాస్త్ర సాంకేతిక పరంగా మనం ఎంతో అభివృద్ధి చెందాం, అంతరిక్షంలోకి వెళ్తా ఉన్నాం, అణుబాంబులు తయారు చేస్తా ఉన్నాం. కానీ ఒక చిన్న వైరస్ వస్తే అందరూ కూడా భయపడి, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా భయపడి ఇళ్లలో దాక్కున్నాం. మరి ఎంతవరకు మనం డెవలప్ అయినట్టే మనం ఒక్కసారి క్వశ్చన్ చేసుకోవాలి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అంటే వాస్తవంగా ఇంగ్లీష్ మెడిసిన్ అనే దాని మీద పూర్తిగా మనం ఆధారపడడం. ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి వైద్యాలు మనకు అందుబాటులో ఉన్నా సరే వాటి మొత్తాన్ని నిర్లక్ష్యం చేసి మనం ఇంగ్లీష్ వైద్యం వైపు ఎక్కువ మంది మొగ్గు చూపడం జరిగింది. ఇదందరికీ కూడా మనకు తెలిసినటువంటి విషయం. అయితే ఇంగ్లీష్ వైద్యాన్ని ఎక్కడా కూడా నేను కించపరచడం లేదు. అది ఒక అద్భుతమైనటువంటి వైద్య విధానం. అంటే ట్రామా కేర్ లో కానివ్వండి, యాక్సిడెంట్ జరిగినటువంటి విషయాల్లో కానివ్వండి, డయాగ్నోస్ సిస్టమ్ లో కానివ్వండి, అదేవిధంగా సపోజ్ సర్జరీస్ లో కానివ్వండి, అద్భుతంగా పనిచేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ అలోపతి. అదే కాకుండా ఈ రోజున కరోనా దగ్గర నుంచి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆల్టర్నేటివ్ వైద్యాలు ఏదైతే ఉన్నాయో ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ వైపు అన్ని కూడా చూస్తా ఉన్నాయి. ముఖ్యంగా భారత ప్రభుత్వం మొత్తం కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ ని బలోపేతం చేస్తా ఉంది. ఆయుష్ అంటే అందరికీ తెలిసిందే, మాషా చెప్పారు ఇందాక, ఆయుర్వేదం కావచ్చు, అదేవిధంగా యోగా, న్యాచురోపతి, ఆక్యుపంక్చర్, అదేవిధంగా మనకి యునాని కావచ్చు, సిద్ధ అని, హోమియోపతి అని రకరకాలైనటువంటి వైద్యాలు ఉన్నాయి. అయితే ఈ వైద్యాలు ఏవైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని నిర్లక్ష్యం చేయడం ఒక ప్రధానమైనటువంటి కారణంగా నేను విశ్లేషణ చేయగలుగుతాను. కాబట్టి వీటికి వీటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది, ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కాబట్టి అన్ని వైద్య విధానాల మీద మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే మనకున్నటువంటి ఈరోజు topic what is acupuncture. Acupuncture అంటే ఏంటి? ఆక్యుపంక్చర్ అంటే మనకు మనిషి మానవ శరీరం ఏదైతే ఉంటుందో మానవ శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఏవైతే పనిచేస్తా ఉన్నాయో, అంటే మానవుడు బ్రతికి ఉన్నాడు అంటే జీవం ఉంది అంటే, సో దీనిలో ఉన్నటువంటి ఒక ఎనర్జీ అనేది అంటే ఒక కీ అనేటువంటిది ప్రవహిస్తూ ఉంటుంది. ఆక్యుపంక్చర్ థియరీ ఏం చెప్తుంది అంటే మనిషి అంటే మానవ శరీరంలో ఒక శక్తి అనేటువంటిది ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని మనం జనరల్ గా ప్రాణం అంటాము, జీవం అంటాము, లేకపోతే సోల్ అని చెప్తా ఉంటారు. అదేవిధంగా అంటే మనిషి జీవించలేకపోతే ఈ శక్తి అనేది ఉండదు.
అయితే ఈ శక్తి ప్రవహించేటువంటి ఒక రకరకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. సో దీన్ని మెరిడియన్స్ అంటారు, ఆక్యుపంక్చర్ మెరిడియన్స్ అంటాం. పన్నెండు అవయవాలు, ముఖ్యమైనటువంటి అవయవాలు ఉంటాయి. ఈ పన్నెండు ముఖ్యమైనటువంటి అవయవాలు కూడా పన్నెండు మార్గాలు ఉంటాయి. ఈ మార్గాల్ని మన శక్తి మార్గాలు అంటాం. ఇవే కాకుండా రెండు సో ముఖ్యమైనటువంటి మార్గాలు ఉంటాయి, రెన్ అండ్ డ్యూ అంటాం. ఈ రెన్ అండ్ డ్యూ అనేటువంటి ఈ పన్నెండు మార్గాలను కలుపుతా ఉండేటువంటి శక్తి మార్గాలు అనేటువంటి ఉంటాయి. అయితే ప్రతి మార్గంలో కూడా కొన్ని సో బిందువులు అనేటువంటి ఉంటాయి, పాయింట్స్ అంటాము. అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ పాయింట్స్ అంటాం. ఆ ఎనర్జీ పాయింట్స్ ని స్టిమ్యులేట్ చేయటం, ప్రేరణ చేసేటటువంటి విధానాన్ని మనం ఆక్యుపంక్చర్ అంటాం. అయితే ఈ ఆక్యుపంక్చర్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, ఆక్యుపంక్చర్ అని, ఆక్యుప్రెషర్ అని. చాలా మంది వినే ఉంటారు. ఆక్యుప్రెషర్ అంటే ఒత్తిడిని కలుగజేయడాన్ని ఆక్యుప్రెషర్ అంటారు. అదేవిధంగా ఆక్యుపంక్చర్ అంటే ఇన్సర్టింగ్ ఏ థిన్ నీడిల్స్ అనే స్పెసిఫిక్ పాయింట్స్ అంటాం. అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక ఒక పర్టికులర్ నిర్దిష్టమైనటువంటి పాయింట్ లో మనం నీడింగ్ చేసేటటువంటి విధానాన్ని ఆక్యుపంక్చర్ అంటాం. అయితే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఇది సహజ సిద్ధంగా పనిచేస్తా ఉంటది ఆక్యుపంక్చర్ అంటే ఆక్యుపంక్చర్ అనేటువంటి విధానం. కాబట్టి మీరందరూ కూడా ఆక్యుపంక్చర్ వైపు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఆక్యుపంక్చర్ లో పన్నెండు అవయవాలు ఉంటాయి. ముఖ్యంగా పన్నెండు అవయవాలు అంటే లంగ్ లార్జ్ ఇంటెస్టైన్ అని, హార్ట్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్ అని, అదేవిధంగా పెరికార్డియం అండ్ ట్రిపుల్ వార్మర్ అని, అదేవిధంగా మనకి యూరినరీ బ్లాడర్ అండ్ కిడ్నీస్ అని, లివర్ అని, రకరకాలైనటువంటి పన్నెండు అవయవాలు ఉంటాయి. ఆ అవయవాలకు సంబంధించినటువంటి మార్గాలు ఏవైతే ఉంటే వాటిని మనము వాటిని మనం అంతా కూడా ట్రీట్ చేయడం జరుగుతూ ఉంటది. ఇవన్నీ కూడా దీనిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మిగతా ఉన్నటువంటి వైద్యానికి దీనికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి డిఫరెన్స్ ఏంటయ్యా అంటే, మనం అక్కడ ఉన్నటువంటి సపోజ్ లివర్ ప్రాబ్లం వస్తే లివర్ మాత్రమే మెడిసిన్ చేస్తా ఉంటారు. లివర్
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.